అరే ఇది ఈ, ఓకేనా? ఈ ఈని 10 చేయాలి, కానీ ఒకటే స్టిక్ జరపాలి. నువ్వు కరెక్ట్ 10 చేస్తే ఇగో 200 రూపీస్ నీకే, ఓకేనా? చెయ్యి. ఈని 10 చేయాలి, ఓకే. ఇదేమైంది? 9 అయింది కానీ ఉల్టా 9 అయింది, ఇది రాంగ్.
అయింది. నెంబర్ 1.
నంబర్ కాదు అది, ఆడ పెట్టినా కానీ నంబర్ కాదు.
అది ఏమైంది?
ఇప్పుడు దీన్ని వై చేసినావు, 10 చేయాలి. 4 4 కూడా కాదు. ఇది అటు వై అయింది ఇప్పుడు. ఓకే, చేయరా దీక్ష, నువ్వు చేస్తే ఈ 200 నువ్వే గెలుచుకుంటావు. ఓకే, 200 రూపీస్ గెలుచుకుంటావు. ఓకే, ఇది 7. మీద పెడుతూ ఇది 1, ఇది 0నా 10. ఈయనకి అసలు 10 చేసినా కదా, వెళ్దాం వెళ్దాం. 200 గెలుచుకుంది. Please like the video.